YCP ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని టీడీపీ తూర్పు అభ్యర్థి గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి విమర్శించారు. అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఏపీ మళ్లీ అభివృద్ధి చెందాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలను గెలిపించాలని అభ్యర్థించారు.
టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గెలుపును కాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి ఎనిమిదవ డివిజన్ కంచుకోట వీధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్ కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణితో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించి కరపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గద్దె క్రాంతి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తోందని అన్నారు. జగన్ ఐదేళ్ల పాలనలో ప్రజలు విసుగు చెందారని చెప్పారు. అభివృద్ధి లేకపోగా ఉన్న అభివృద్ధి ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని స్వయంగా ప్రజలే వివరిస్తున్నారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వల్లే అభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించాలని అభ్యర్థించారు.
ఈ డెవలప్మెంట్ ఆగిపోవటం ఒకటే కాకుండా మన రాష్ట్రం ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టు అనిపిస్తుందండి అంటున్నారు. ఈ ఈ ఐదేళ్లలో మనకి అసలు ఏ డెవలప్మెంటు రాలేదు అని అని చెప్పి అన్ దా చాలా బాధపడుతున్నారండి. సో నేను పోయేదేం లేదు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, మన జనసేన బీజేపీ బల బలపరిచిన తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేయండి, మీకు మళ్ళీ రామరాజ్యం వస్తుంది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మనం ప్రోగ్రెషన్ స్టార్ట్ చేద్దాం, తర్వాత ఇంకా మనకు తిరుగుండదండి అని చెప్తున్నాను. సో ఇక్కడ ప్రచారంలో నాకు వచ్చిన ఆనందానికి ఈ మన డివిజన్ కమిటీ మెంబర్స్ అందరికీ thank you చెప్పుకుంటూ గద్దె రామ్మోహన్ గారికి అలాగే కేశినేని చిన్ని గారికి ఓటేయమని కోరుకుంటున్నాను.
అనంతరం కార్పొరేటర్ చెన్నుపాటి ఉషారాణి మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో ముందుండే గద్దె రామ్మోహన్ను, కేశినేని చిన్నిని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. వైసీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు విసుగు చెందారని విమర్శించారు.
ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారిని అదే రకంగా ఎంపీ కేశినేని శివనాథ్ గారి విజయాన్ని కాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ గారి కుమారుడు గద్దె కాంతి గారు ఇక్కడికి వచ్చారు ఎనిమిదో డివిజన్కి. ఇక్కడ ప్రతి గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ రాక్షస రాజ్యంలో <clears throat> ప్రజలు పడుతున్న ఇబ్బందిని గురించి వివరించి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి ఓటేయమని కోరారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా మాకు మహిళల దగ్గర నుంచి ఎస్సీలమైన బీసీలమైన చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు చాలా కష్టాలు పడ్డాం ఈ నాలుగు సంవత్సరాల్లో. ఈ రాక్షసుని తోలటానికి మేమందరం రెడీగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు.